వాళ్ళిద్దరితో పాటు షర్మిల కూడా తిరుమల సంబంధించి దేవాలయాలకు సంబంధించి ఆవిడ చేసిన వ్యాఖ్యలు,
కుల రాజకీయాలు, మత రాజకీయాలు అనేటువంటిది తెలుగు రాష్ట్రాలలో పెట్టింది పేరు. అందులో ప ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలకి, మత రాజకీయాలకి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు వాటి ఆలోచన విధానాల మధ్య ప్రజలు నలిగిపోతున్నారు. వాస్తవానికి అభివృద్ధి అనేటువంటి కోణంలో కాకుండా విజన్ అనేటువంటి ఆలోచన విధానాలు లేకుండా ఎంతసేపటికి ఒక విద్వేషపూరితమైనటువంటి రాజకీయాలు చేయటం అనేటువంటిది కొందరికి ఆనవాయితీగా మారిపోయింది.
విద్వేషాలు, ఎస్
సరే, అందులో మనం చూస్తే షర్మిల గారు ఇప్పటి వరకు తనదైనటువంటి ధోరణిలో వెళుతూ ఉన్నారు. కానీ తను ఇప్పుడు ఒక అంశాన్ని లేవనెత్తారు. ఐదు వేల దేవాలయాలకు అంటే ఐదు వేల గుడులు కట్టించాలి అని చెప్పని టీటీడీ ఒక నిర్ణయం తీసుకుంది. టీటీడీ దగ్గర ఎవరైతే హిందూ భక్తులు ఇచ్చినటువంటి నిధులు ఉన్నాయి, ఆ నిధులతో చాలా గ్రామాల్లో ఎక్కడైతే గుడి లేదో అక్కడ గుడి కట్టించాలి అనేటువంటి ఒక నిర్ణయానికి రావటం జరిగింది.
నిధులు, yeah yeah
దానికి ఒక ప్రతిపాదన జరుగుతూ ఉంది, ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ విషయంలో షర్మిల గారికి ఒక అభ్యంతరం వచ్చింది, ఇన్ని గుళ్ళు ఎందుకు అనేటువంటి అంశం. ఇన్ని గుడులు ఎందుకు అనేటువంటి అంశం వచ్చినప్పుడు ఇది ప్రభుత్వం గుడి కట్టిస్తుంటే అబ్జెక్షన్ చేయవచ్చు.
yeah
TTD Hindu ధార్మిక పరిషత్ ఎవరైతే వారు ఉన్నారో వారు ఆ డబ్బులు వాళ్ళ డబ్బులతో వాళ్ళు కట్టుకునేటప్పుడు దాన్ని మనం వ్యతిరేకించడం, దాన్ని మంచి నిర్ణయం కాదేమో అనేటువంటి చర్చ జరుగుతుంది.
yeah
సరే, అట్లాంటి చర్చలో ఏమైందంటే ఇప్పుడు చివరికి అసలు చర్చిలకి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు తీసుకొస్తున్నారు, వాటికి ఏంటి దీని వెనక ఉన్నటువంటి మూలాలు ఏంటి, ఎవరెవరు అనేటువంటిది అది ఇంకో చర్చ జరుగుతూ ఉంది.
yeah
అందుకని అది కూడా ఇప్పుడు ఎవరు ఎవరి దేవుడికి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళ వాళ్ళ దేవాలయాలు నిర్మించుకోవటం, వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి ప్రార్థించుకోవటంలో తప్పు లేదు, ఇది ఎక్కడా దాన్ని తప్పు పట్టరు. కానీ అది మనం జనాల దగ్గర నుంచి వసూలు చేస్తాం లేదా ప్రభుత్వాల దగ్గర నుంచి వసూలు చేస్తూ మీరు చేపిండి అంటాం తప్పు. కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో ఇతరులకు అభ్యంతరం లేని విధంగా వాళ్ళు కట్టుకొని వాళ్ళు చేసుకునేటువంటి దాంట్లో దానికి అబ్జెక్షన్స్ లేవు.
yeah
బట్ కానీ తను అభ్యంతరం అది కాంగ్రెస్ పార్టీ స్టాండా తన స్టాండా అనేటువంటి దానిపైన క్లారిటీ లేదు.
ఆయనేమో వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు ఎందుకు అన్నారని, ఈవిడేమో దేవాలయాలు ఎందుకు అన్ని ఎందుకు అని.
అంటే నేను సరే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆ ప్రమాదం జరగబోయే కొద్ది రోజు ముందు రోజే ఆ మాట అంది, ఏడు కొండలు ఎందుకు రెండు కొండలు చాలవా అన్నాడు.
అవును సార్, అవును.
ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనతో చాలామంది వామ్మ భయపడిపోయారు. అప్పటి నుంచి ఆ వెంకటేశ్వర స్వామి మీద ఎవరు మాట్లాడటం లేదు.
వెంకటేశ్వర స్వామి అవును.
మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంతమంది అట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ మాట అన్న తర్వాత రోజు ఆ ప్రమాదం జరగటం, ఆ ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ మధ్యకాలం వరకు లేవు. కానీ ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్ది మనం మాట్లాడుతున్నారు. సరే, అది అంశం.
కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమలను అపవిత్రం చేశారు అన్నది కల్తీ, లడ్డూ కల్తీ కానీ ఇవన్నీ మనం చూసాం కదా సార్.
అంటే వెంకటేశ్వర స్వామి సెట్ వేయించుకొని వాళ్ళ ఇంట్లో పూజ చేయటం కానీ, సంక్రాంతికి సెట్ వేయించుకొని పూజ చేయటం కానీ, ఇట్లాంటి వి వింతలు విచిత్రాలు నేను ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడి విషయంలో చూడలే.
యా
కానీ ఇక్కడ అప్పుడు మాత్రమే అట్లాంటివి చోటు చేసుకుని, సరే అది ఆయనకి మరి అసలు అదేం ఆశ్చర్య ఆశ్చర్యకరమో నాకు తెలియదు. సరే, అంటే ఇప్పుడు ఆయన ఒక స్టాండ్ తీసుకొని ఉండాలనుకున్నాడు. కానీ ప్రజల మనోభావాలు ఓట్లు ఎక్కువ ఎటువైపు ఉండేవో చూసుకున్నారు, దానికి అనుగుణంగా టర్న్ తీసుకున్నారు. కానీ తను ఒక్కడే మారాడు, కానీ ఇంట్లో వాళ్ళని మార్చలేకపోయారు. వాళ్ళ స్టాండ్ వాళ్ళది, ఈయన స్టాండ్ ఈయనది. ఈ రెండు స్టాండ్స్ మధ్య ఎవరి అభిప్రాయాలు ఎవరి భావాలు వాళ్ళవి ఉంటాయి. కానీ ఆయన ఆ విషయంలో నేనే పేటెంటు అని అనటం కరెక్ట్ కాదు.
ఎస్ సార్, అవును అవును
దానికి పేటెంట్స్ వేరు, అంతే కదా.
యా
నిత్యం ఆ దేవుణ్ణి పూజించేటువంటి వాళ్ళు వేరు, ఎప్పుడో రాజకీయాలకు అవసరమైందన్నప్పుడు వచ్చి పూజించేటువంటి వాళ్ళు విధానం అది సెకండ్ లైన్, ఫస్ట్ లైన్ కాదు అది.
అవును. మరి ఇప్పుడు షర్మిల గారు ఈ అంశాన్ని ఎందుకని తెరపైకి తీసుకొచ్చారు సడన్గా, దేవాలయాల అంశాన్ని? అంటే విధంగా
ఏదైనా కానీ పాపం ఆమె చర్చిలోకి వచ్చింది కదా, ఆమె చర్చిలోకి వచ్చింది కదా.
కానీ మనోభావాల్ని దెబ్బతీసే అధికారం లేదు కదండి.
కానీ ఇప్పుడు తను తను క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కావాలనుకుంటుంది. బ్రదర్ అనిల్ ఆ ఓట్ బ్యాంకు తన పేటెంటు.
యా
కానీ ఆ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ పేటెంట్ని ఇటు ఇటువైపు ఒక కాలేసి జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారు, అటువైపు కాలేసి హిందూ ఓట్ బ్యాంక్ లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
రెండు పడవల మీద ఆయన కాళ్ళు పెట్టుండాడు. షర్మిల గారు ఏమంటున్నారు, నేను ఒక పడవ మీదే కాళ్ళు పెడతాను, నాకు నా క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ నాది, అది మేము తీసుకొచ్చింది, మేము తయారు చేసింది, దానికి మేమే బా బాధ్యులు అని చెప్పి నా ఓట్ బ్యాంక్ నాది అన్నప్పుడు తను ఆ రకంగా మాట్లాడితేనే ఆ ఓట్ బ్యాంక్ తన వైపు డైవర్ట్ అవుతుంది.
ఓకే.
అంటే పొలిటికల్గా మనం చూస్తే తనకు ఒక విజన్ ఉండాలి కదా.
యా
తన ఓట్ బ్యాంక్ ఎక్కడుంది? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడుంది?
వైసీపీకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది యా
కొంతలకు వైసీపీకి వెళ్ళింది. ఎట్లా వెళ్ళింది? గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక భావజాలం తీసుకొచ్చి, తర్వాత బ్రదర్ అనిల్ వచ్చి, తర్వాత విజయలక్ష్మి గారు, తర్వాత షర్మిల గారు, ఇట్లా వీళ్ళందరూ. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పుడు నేను బైబిల్ తీసుకెళ్ళటం చూడలేదు, కానీ విజయలక్ష్మి గారి చేతిలో ఎప్పుడు ఉంటుంది, బ్రదర్ అనిల్ గారి చేతిలో ఉంటుంది, షర్మిల గారి చేతిలో ఉంటుంది, అట్లాగే భారతి గారి చేతిలో కూడా ఉంటుంది, వీళ్ళందరి చేతిలో ఉంటుంది కదా.
అవును అవును షర్మిల గారి దగ్గర ఉంటుంది. అవును. యా
అయితే వీళ్ళందరికంటే నాది హయ్యెస్ట్ పేటెంట్ దీంట్లో అని చెప్పని ఆమె తన బలమైన వాదనని, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది.
షర్మిల గారు.
ఆ విధంగా తను ఒక క్లారిటీ ఇవ్వబోతుంది, ఇస్తుంది. సరే, ఆ బయట ప్లే చేయండి.
Yes yes
Twenty-nine capitals, wherever Hindus are there, I want to have the temples. To start with, five thousand temples we are constructing now, other places. For Hindus, this is the main healing center. All temples, five thousand temples in villages, hundred temples all over the world. This is my vision. Mental sick is the biggest problem in future. Only temples can treat. Others will go to churches, that is their belief.
Chandrababu గారు తిరుపతిలో దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా?
మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఐదు సంవత్సరాల కాలం ఎవరైతే ఈ దేవాదాయ శాఖని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించారో ఇవాళ వాళ్లే తిరిగి మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. దురదృష్టం, ఆ హయాంలో ఆచారాలకి ప్రచారాలకి సనాతన ధర్మాలకి విరుద్ధంగా పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ హిందూ సాంప్రదాయాల గురించి వల్లెవేయడానికి సమావేశాలు పెడుతూ ఉన్నారు.
Right, next.
నెక్స్ట్కి వెళ్దాం సార్.